మహాశివరాత్రి సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు స్వాగతం పలికి వేద పండితులు ఆశీర్వాదం చేసి స్వామివారి ప్రసాదం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ vemulawada క్షేత్రం చాలా శక్తివంతమైన ఆలయమని, మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకున్నానని, మహాశివుని ఆశీస్సులు ప్రజలపై ఉండాలని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ vemulawada లో పర్యటించడంతో దేశం మొత్తం చర్చ జరిగిందని, యావత్ దేశ హిందూ ప్రజలు vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తరలి వస్తున్నారని అన్నారు. ఆయన వెంట బీజేపీ జిల్లా అధ్యక్షులు రెడ్డపైన గోపి, మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంగళమూర్తి దర్శనమాత్రే
ఇదండి వెనక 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 కట్ సైడ్ అన్న బ్యాక్ రా. ముందర గోల్ పోకూడదు దయచేసి. ఆగురు ఇక చాలు ఇక. రాజయ్య గారు.
అనుగ్రహ ప్రసాద సిద్ధి బ్రాహ్మణ పోషణాధికార సిద్ధి.
ఈ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఇవాళ vemulawada రాజరాజేశ్వర దేవస్థానం అనేది ఒక శక్తివంతమైన దేవస్థానం. ఇవాళ దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ దేవస్థానానికి చుట్టుపక్కల రాష్ట్రాలు కాదు, ఇతర దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు రోజు స్వామివారి దర్శనం కోసం, స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే దర్శనం చేసుకున్నారో, ఎవరైతే స్వామివారిని తలుస్తారో కోరుతారో వారందరూ కోరిన కోరికలు తీర్చాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది. ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు vemulawada స్వామివారిని దర్శించుకున్న తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రజల్లో కూడా ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి అందరు వేలాది మంది భక్తులు ఈరోజు వస్తున్నారు. అన్ని ఏర్పాట్లు ఇక్కడ సిబ్బంది చేయడం జరిగింది. తప్పకుండా ఈ పర్వదిన సందర్భంగా మీరు మీ కుటుంబాలందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా అటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.